మన మోహనవాణి కుటుంబ సభ్యులకు మరియు శ్రోతలకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం భక్తుల అనుభవాలు, సాయి లీల గురించి ఎన్నో కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి Mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఊది తీర్థంతో క్షుద్రశక్తి ఓడిపోయింది. ఈ సంఘటన ఎవరి విషయంలో జరిగింది, ఏ రకంగా బాబా వాళ్ళని రక్షించారో ఈ కథలోకి వెళ్ళి అందరం కలిసి తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఈ లీలలో ఎందువల్లనో ఆ దంపతుల పేర్లు కానీ, సంఘటన జరిగిన స్థలాలు కానీ, తేదీలు కానీ, వారు ఉండే ఊరి పేర్లు కానీ ఇవ్వడం జరగలేదు. ఇక్కడ భర్త డాక్టర్ అని తెలిసింది, భార్య కూడా బాగా చదువుకున్న మనిషి. అయితే అకస్మాత్తుగా ఆమెకు పరిష్కరించలేని వ్యాధి ఒకటి పట్టుకుంది. దానివల్ల ఆమెకు గంటల తరబడి తెలివి తప్పుతోంది. ఎంతోమంది పేరున్న డాక్టర్లందరూ చూశారు, అనేక రకాలైన మందులు వాడారు, కానీ ఏమీ ప్రయోజనం లేకపోయింది. వ్యాధి లక్షణాలు ఏమీ తగ్గలేదు. ఆ డాక్టరు యొక్క తండ్రి కోడలిని షిరిడీ తీసుకువెళ్ళమని సలహా ఇచ్చాడు. అతడి స్నేహితుడొకడు ఇటువంటి పరిష్కారం దొరకని రోగాలు షిరిడీ వెళ్లడం వల్లే నయమయ్యాయని చెప్పాడు. ఆ ప్రకారంగానే డాక్టరు అతని స్నేహితుడు కలిసి ఆమెను షిరిడీకి తీసుకొచ్చారు. బాబా సమాధి మందిరానికి తీసుకువెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటే ఆమె అక్కడకు రానని మొండికేసింది. ఎలాగైనా తీసుకువెళదామని వారు చేసిన ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయాయి. ఇంకా ఆమెను బలవంతంగానైనా తీసుకువెళదామని నిశ్చయించుకుని ఈడ్చుకుంటూ వెళ్ళి బాబా సమాధి దగ్గర పడేశారు. బాబాకు ఆమె చేత సాష్టాంగ నమస్కారం చేయించారు. మంచినీళ్ళలో కలిపిన బాబా ఊది తీర్థం బలవంతంగా ఆమె నోట్లో పోశారు. ఆ మరునాటి సాయంకాలం కూడా బాబా సమాధి దగ్గరకు తీసుకువెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత ఆమె క్రిందపడి మాట్లాడడం మొదలుపెట్టింది. నేను బిల్లు జాతికి ఒక ఆడమనిషి ఆత్మను నేను ఈమె దేహంలో ప్రవేశించాను. ఒకరోజు ఈమె తన ఇంటికి పోతూ ఒక చింత చెట్టు దగ్గర నిలబడింది. ఇప్పుడు ఆమె త్రాగిన ఊది తీర్థం వల్ల నేను నా శక్తిని కోల్పోయాను, నేను ఓడిపోయాను. ఇంకా నేను ఈమెను వదిలిపోతున్నాను, భవిష్యత్తులో ఇంకెప్పుడు ఈమెను బాధించను. ఆ విధంగా క్షుద్రశక్తి ఆమె వదిలిపెట్టింది. బాబా ఊది తీర్థానికి ప్రత్యేకమైన శక్తులున్నాయి. అవి దుష్ట స్వభావాల్ని, దుష్టకర్మలను దహించి వేసి బ్రహ్మానందాన్ని అనుభవింపచేస్తాయి. ఎప్పుడైనా సరే ఊది తన శక్తిని ప్రదర్శిస్తూనే ఉంటుంది. అది అప్పుడా లేక ఇప్పుడా అన్న తేడా ఏది ఉండదు. బాబా మహాసమాధి చెందిన దశాబ్దాల తరువాత కూడా ఊది అప్పుడు ఎంత శక్తి కలిగి ఉందో ఇప్పుడు కూడా అంతే శక్తి కలిగి ఉంది. అందుచేతనే ఆమెకు స్వస్థత చేకూరి ఆ దంపతులిద్దరూ ఆనందంగా వారి ఇంటికి చేరుకున్నారు. ఇది శ్రీ సాయిలీలా పత్రిక నుండి గ్రహించబడింది. అందరూ ఈ కథను విన్నాం కదా. అయితే వెంటనే ఈ కథను ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.